నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాగు ఖర్చులను తగ్గించి నేల ఆరోగ్యాన్ని సంరక్షించి పంటల్లో నాణ్యత పెంచాలనే ఉద్దేశంతో Tribonix agri expert private limited company certified సేంద్రియ ఎరువులను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. విభిన్న రకాల ఆకుల రసాలతో తయారు చేసిన సేంద్రియ ఎరువులను గత 5 ఏళ్లుగా క్షేత్రస్థాయిలో వినియోగిస్తున్న రైతులు పెట్టుబడి ఖర్చులను తగ్గించుకుని నాణ్యమైన దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇవాల్టి మన కార్యక్రమంలో ట్రైబోనిక్స్ ఆర్గానిక్ ఎరువులను వినియోగిస్తున్న ఎన్టీఆర్ జిల్లా రైతుల అనుభవాలను తెలుసుకుందాం. తలలు పండిన రైతులే వ్యవసాయంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు. ఏళ్లుగా పంటల సాగు చేసే నైపుణ్యం ఉన్న నేలలు సహకరించక సమస్యల సుడిగుండంలో చిక్కుకుంటున్నారు. ప్రకృతి వైపరీత్యాలు, మారుతున్న వాతావరణ పరిస్థితులు రైతులను నట్టేట ముంచుతున్నాయి. ఇవి చాలవన్నట్టు అనేక రకాల చీడపీడలు పంటను పిప్పి చేస్తున్నాయి. ఎన్ని రసాయనాలు వాడినా, మితిమీరి మందులు పిచికారీ చేసినా ఫలితం పెద్దగా కనిపించడం లేదు సరికదా, నేలలో సారం తగ్గి దిగుబడులపై ప్రభావం చూపుతున్నాయి. అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించడమే ఈ అనర్థాలకు కారణమన్న వాస్తవాన్ని గుర్తించిన రైతులు క్రమంగా సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే Tribonix agri expert private company సేంద్రియ ఎరువులను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సేంద్రియ ఎరువులు వినియోగించిన రైతులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
Tribonix agri expert private limited company వ్యవస్థాపకులు డాక్టర్ ప్రశాంత్ నైక్వాడి సేద్యంలో రసాయనాల వినియోగాన్ని నియంత్రించి సాగు ఖర్చులు తగ్గించాలనే ఉద్దేశంతో పలు రకాల సేంద్రియ ఎరువులు, పురుగుమందులను రూపొందించారు. ఈ సేంద్రియ ఎరువులను తెలుగు రాష్ట్రాల్లోని పలు గ్రామాల్లోని రైతులు క్షేత్రస్థాయిలో రసాయనాలకు ప్రత్యామ్నాయంగా పంటల సాగులో వినియోగిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. సహజ సిద్ధంగా లభించిన వివిధ రకాల ఔషధ విలువలు కలిగిన ఆకులను సేకరించి సేంద్రియ పద్ధతులు అనుసరించి శాస్త్రవేత్తలు, నిపుణుల పర్యవేక్షణలో సేంద్రియ ఎరువులను తయారు చేసి రైతులకు క్షేత్రస్థాయిలో అందిస్తోంది ఈ సంస్థ. అన్ని రకాల పంటలకు ఉపయోగపడే విధంగా సుమారు 38 రకాల ప్రోడక్టులు అందుబాటులో ఉన్నాయి. లియోనార్డైట్ అనే పదార్థాన్ని వినియోగించి ఈ సేంద్రియ ఎరువులను తయారు చేస్తున్నారు. Tribonix agri expert private limited company రూపొందించిన ఆర్గానిక్ ఉత్పత్తులు ISI స్టాండర్డ్స్తో రూపొందించబడింది. ఇవి పూర్తిగా సేంద్రియమైనవని రుజువు చేసేందుకు కావలసిన అన్ని రకాల సర్టిఫికెట్లను కలిగి ఉంది company. Indian Council of Agriculture Research Institute, APEDA, NOCA వంటి సంస్థలు క్షేత్రస్థాయిలో పర్యటించి ఉత్పత్తుల పనితీరును రైతులను అడిగి తెలుసుకుని వాటి వాడకం వల్ల నేల, రైతు ఆరోగ్యం బాగుంటుందని ధృవీకరించాయని సంస్థ ప్రతినిధి సునీత తెలిపారు. ఈ సేంద్రియ ఎరువులను వాడటం వల్ల నేల గుల్లబారి సూక్ష్మ పోషకాలు వృద్ధి చెందటంతో పాటు పంట దిగుబడులు పెరగటమే కాకుండా రైతు ఆరోగ్యం బాగుపడుతుందని తెలిపారు.
నెక్స్ట్ తరాల్లో కూడా ఈ సాయిల్ సేంద్రియ కర్బన స్థాయిలు పెరగటం, వాటర్ని సఫిషియెంట్గా పట్టి ఉంచుకోవటం. రూట్ విల్ట్ అనేది భూమిలో ఏదైతే బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా అనేది ఎందుకు పెరుగుతుంది అంటే మంచి బ్యాక్టీరియా లేకపోవటం వల్ల. కేవలం ఈ రెండింటిని సమర్థవంతంగా తట్టుకోవడానికి మన జాయింట్లో ప్యాసిలోమైసిస్, ట్రైకోడర్మా విరిడి, బ్యాసిల్లస్ అనేవి ఈ మూడు కూడా హైలీ కాన్సన్ట్రేషన్ రేంజ్లో ఉన్నాయి. అయితే ఇంతకుముందు తరాల్లో రైతులు కూడా మా దగ్గర చాలామంది బయట నుంచి ట్రైకోడర్మా విరిడి, ప్యాసిలోమైసిస్ వాడాము అని చెప్పారు. బట్ దానికి దీనికి ఉన్న వేరియేషన్ ఏంటంటే ఇది NPOP, నోకా, అపేడా, ICAR, ICAR certified అండి. ఇవి అగ్రికల్చర్ యూనివర్సిటీస్ నుంచి G2, G3 registrations ప్రతి ఒక్కటి కూడా ఆల్ ఓవర్ ఇండియా పర్మిట్తో కూడుకున్నవి. మీరు ఏ ఉత్పత్తినైనా వాడుకునే ముందు దీనిలో అసలు ఇది సేంద్రియమేనా అనటానికి G2 కంపల్సరీగా ఉండాలండి. ఇప్పుడు మన ప్లాంట్ క్వారంటైన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఫర్టిలైజర్ యాక్ట్ కిందకి వీటిని కంపల్సరీగా తీసుకురావడం జరిగింది. ఏ ఉత్పత్తినైనా వాడుకునే ముందు మా ప్రశాంత్ బబన్ రావు, డాక్టర్ ప్రశాంత్ బబన్ రావు నాయక్వాడి గారు అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మొత్తం వచ్చేస్తుందండి. Tribonix agri expert private limited ఆయనదే. ఆయన చేత రూపొందించబడి ఒక్కొక్కటి వినూత్న ఫలితాలని సొంతం చేసుకునే విధంగా రైతుకి ఈ ప్రొడక్ట్ చాలా ఆధారం అవుతుంది. మా నల్ల తామర పురుగు మందుల వినియోగం కూడా కంటిన్యూగా చేస్తున్నారు. టెక్నికల్స్ని మార్చిస్తామండి. మా దగ్గర 4 టైప్స్ ఆఫ్ మెడిసిన్ ఉంది. దీన్ని మార్చి మార్చి ఇవ్వటం, తడి ఉన్నప్పుడు ఎక్కువగా చేయండి రైతులు. ఈ మూడింటిని బాగా నోటీస్లోకి తెచ్చుకోండి.
గతేడాది మిరప రైతులను నల్లతామర పురుగు తీవ్రంగా వేధించింది. తెలుగు రాష్ట్రాల్లోని చాలామంది రైతులు నల్లి ఉధృతితో నష్టాలను చవిచూశారు. ఎన్ని మందులు వాడినా, వేలకు వేలు ఖర్చు చేసినా పురుగు నియంత్రణకు రాకపోవడంతో చాలా చోట్ల మిరప పంట తొలగించి మరో పంట సాగు చేశారు రైతులు. కానీ ఎన్టీఆర్ జిల్లాలోని పలు గ్రామాలకు చెందిన రైతుల పొలాల్లో మాత్రం మిరప విరగ కాసింది. Tribonix agri experts private limited company రూపొందించిన ఎరువుల ప్రభావంతో మొక్కల ఎదుగుదలతో పాటు పూత, పిందె ఆశాజనకంగా వచ్చి దిగుబడి పెరిగింది.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం కంబంపాడు గ్రామానికి చెందిన రైతు శాంతిబాబుకు 35 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో 20 ఎకరాల్లో మిరప సాగు చేయగా మిగిలిన 15 ఎకరాల్లో పత్తి పంట పండిస్తున్నారు. ఈ ఏడు 90% ట్రైబోనిక్స్ సంస్థ రూపొందించిన ఎరువులు, పురుగు మందులు, గ్రోత్ ప్రమోటర్స్ను వినియోగిస్తూ చక్కటి ఫలితాలను అందుకుంటున్నారు ఈ సాగుదారు. ఇప్పటి వరకు భూమి నుంచి వచ్చే చీడపీడలేవి పంటను పెద్దగా నష్టపరచలేదని తెలిపారు ఈ రైతు. మరీ ముఖ్యంగా నల్లతామర పురుగు ప్రభావం పంటపై పెద్దగా లేదని తన అనుభవాలను తెలిపారు శాంతిబాబు. గత ఏడాదితో పోల్చితే పొలంలో బలం కట్టల వినియోగం చాలా వరకు తగ్గిందని, గ్రోత్ ప్రమోటర్స్ బాగా పనిచేస్తున్నాయన్నారు.
Tribonix agri expert private limited company వారి ఉత్పత్తులను వాడుతున్నామన్న రైతు అనుభవాలను తెలుసుకోవడం కోసం వత్సవాయి మండలం, కంబంపాడు, ఎన్టీఆర్ జిల్లా మనం ఆయన పొలంలో ఉన్నామండి. మొత్తం 35 ఏకర్స్ పత్తి, మిర్చి తోట ఒక 20 ఎకరాలు, మిగతాది పత్తికి వాడటం జరిగింది. మన ప్రొడక్ట్ ఎలా ఉంది, రిజల్ట్ ఎలా ఉంది, ఎన్ని బలం కట్టల వినియోగం ఎంత తగ్గింది, ఇప్పుడు ప్రజెంట్ ఎంత కాపు ఉంది, ఎలా రిజల్ట్ ఎలా చూశారు అనే విషయాల్ని మన శాంతిబాబు గారితో వారిని అడిగి తెలుసుకుందామండి. శాంతిబాబు గారు, మన సోలియోను జాయింట్ వాడటం వల్ల మీకు రూట్ విల్ట్ కానివ్వండి, వేరు పురుగు సమస్యలు అవనివ్వండి, భూమి నుంచి వచ్చే అనేక రకాల సమస్యల్ని, తెగుళ్ళని తట్టుకోవడానికి ఎలా హెల్ప్ అయిందంటారు సోలియో కానీ జాయింట్ కానీ?
పర్లేదు, బాగానే ఉంది. జాయింట్ సాయిల్ అప్లై చేశాము, రెండు బాగానే ఉన్నాయి. దానివల్ల ఏరుపురుగు అవి కంట్రోల్ అయింది, విల్ట్ కూడా రాలేదు. అంతకుముందు మేము ఆ విల్ట్కి వేరే అప్లై చేసేవాళ్ళం.
ఓకే.
అవి ఏరుపురుగుకేమో గుళికలు అలాంటి చేసేవాళ్ళం.
అవునండి.
కానీ ఈ సంవత్సరం అది లేకుండా బాగానే ఉంది. ఇది ఈ రెండు అప్లై చేసాం, బాగానే ఉంది.
ఓకే అండి. మన నల్ల తామర పురుగు మందులు ఎలా పనిచేస్తున్నాయండి? ఎలా ఉంది రిజల్ట్?
నల్లతామర పురుగు వచ్చేసరికల్లా జాంట్రేటు, ప్రోమోజోలు, టైసను, నువాగ్రో, అజాడస్ ఈ మార్చి మార్చి కొడుతున్నామమ్మ.
టైసను, నువాగ్రో, మార్చి మార్చి టెక్నికల్స్.
ఇవి అయితే అనుకూలంగానే ఉన్నాయి. అలాగే కొమ్మ తాగటం కానీ గ్రోతింగ్ కానీ బాగానే ఉంది.
ఇప్పుడు ఎన్ని క్వింటాల్ కాయపడి ఉంటుందండి?
ఇప్పుడు ఇంచుమించు ఓ 15 ఉంటుంది అనుకుంటున్నానమ్మా. పచ్చికాయ అయితే పండుగ అయితే ఓ 15 క్వింటాలు ఉంటుంది.
అదేనండి.
ఇంకా కొద్దిగా బాగానే కాసే కొమ్మ సాగుతుంది, బాగానే ఉంది.
ఇంకా నెక్స్ట్ కూడా కాపాడుతున్నారు.
కాస్తుంది, కాసే విధంగానే ఉంది, మంచిగానే ఉంది.
అదే ప్రైమిజోలు జాయింట్ చేశాక మీ పక్కన వాళ్ళు ఎవరో మీ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది కదండి, చూసి రిజల్ట్.
అవునవును, ప్రమోజోలు జాంటీడు చూసి నేను స్ప్రే చేసిన తెల్లవారి అతను కూడా వచ్చాడు.
అదేనండి.
అది ఒక రోజు నిద్రావస్థలో ఉంటుంది చెట్టు మొత్తం కూడా. పొలం కొట్టంలోనే తెల్లవారి వచ్చేసి ఇలా అయిందని అడిగాడు వాడు.
అదేనండి.
అడిగినప్పుడు <laughs> మనం ఇట్లా మందు అలా ఉంటుందని చెప్పాము. అయితే మంచిగానే ఉందమ్మ ఈ జాంట్రీట్ ప్రమోజోలు అయితే నెంబర్ 1 మందు.
మనకి ఇప్పుడు బలం కట్ల వినియోగం ఎలా తగ్గిందండి మీకు? మామూలుగా
బలం కట్టలు వచ్చేసరికల్లా చాలా తగ్గించాం బాగా. ఇంతకుముందు బాగా పోసేవాళ్ళం, ఇప్పుడు వచ్చేసరికల్లా 15 కట్టలు 20 కట్టల మధ్యనే జరిగింది.
అదేనండి. అదేనండి.
ఇంతకుముందు 30 కట్టల దాకా వేసాం పోయిన సంవత్సరం అయితే. అది కొంత సేఫ్టీగా అనిపించింది.
అదేలేండి. గ్రీనరీ కానీ పచ్చదనం, అనుకొమ్మలు పెరిగే సంఖ్య ఎలా ఉందంటారు?
చిట్టాకు బారింది మంచిగా ఈ రెండు మందులు కొట్టిన తర్వాత.
అదేనండి.
ఇవే కాకుండా వేరే కూడా ఇచ్చారు కానీ జాయింట్ కెంజా మైక్రాన్ కాలుబ్రక్స్ బావి కూడా బాగానే పనిచేసినాయి అమ్మ.
కార్బోరెక్స్ ఇవన్నీ. అదేనండి. ఆర్గోఫోస్ కూడా, సాయిల్ న్యూట్రాన్ కూడా వాడారండి, పిహెచ్ బ్యాలెన్సర్ కూడా.
ఓకే, అవును అవును
మీరు అవి రెండు కూడా మనం తెగుళ్ళకి సామర్థ్యం పెరగడం కోసం కూడా
కోసం ఇచ్చారు, అవి కూడా వాడాము.
ఆ రైతులు వాడుకోవచ్చు అంటారా చంద్రబాబు గారు?
బ్రహ్మాండంగా నమ్మ, అసలు భయపడకుండా వాడచ్చు.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం వినగడపకు చెందిన రైతు పుల్లారావు గత 5 ఏళ్లుగా ట్రైబోనిక్స్ సేంద్రియ ఉత్పత్తులను సేద్యంలో వినియోగిస్తున్నారు. ఒకప్పుడు చౌడుబారి పంటల సాగుకు అనుకూలంగా లేని నేలలను ఇప్పుడు ఈ సేంద్రియ ఉత్పత్తులను వినియోగించి పచ్చటి పంటలతో సస్యశ్యామలంగా మార్చుకున్నారు. ఈ సంస్థ అందిస్తున్న సాయిల్ అప్లికేషన్స్ వల్ల భూమి గుల్లబారి నేలలో కర్బనం శాతం పెరిగిందని, తద్వారా మొక్కలు ఏపుగా పెరిగి దిగుబడి బాగుందన్నారు పుల్లారావు. పత్తి పంటలోనూ ట్రైబోనిక్స్ ఎరువులను వినియోగిస్తూ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ దిగుబడిని పొందుతున్నారు. మరి ఈ రైతు అనుభవాలు ఏం చెబుతున్నాయో మనము తెలుసుకుందాం.
మాది వినగడప, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. నా పేరు పుల్లారావు. మేము ప్రతి సంవత్సరం కూడా మేడం గారి మందులు వాడుతున్నాము. మెయిన్ మేడం గారి మందుల వల్ల ఫస్ట్ భూమిలో వేసేది సాయిల్ అప్లికేషన్ వల్ల భూమి గుల్లబారుతుంది. ఎలాంటి నేల అయినా సరే గుల్లబారి పూర్తిగా మొక్కకు అనువుగా ఉంటుంది. భూమిలో ఉన్న శిలీంధ్రాన్ని మొత్తాన్ని కూడా కలుపుకొని బాగా ఏపుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చి అజాడస్, నువాగ్రో, కెనాజోమైక్రాన్, జాయిండేట్, కాల్బోరా ఎక్స్పర్ట్ ఇలాంటి మందులు ఆర్గానిక్, ఓన్లీ ఆర్గానిక్ మందులు ఇవి. వీటి వల్ల చాలా మొక్క అనువుగా ఉంటుంది. తోట ఏపుగా, కొమ్మలు దగ్గరగా ఉండి చిట్టి చిట్టి కొమ్మలతోటి ఆకులతోటి తోటలో బాగుంటుంది. నల్లికి ఇప్పుడు వచ్చిన నల్ల తామర పురుగుకి కూడా చాలా ఉపయోగం ఉంది వీటి వల్ల.
మనం అసలు ఈ ఊరు రావటానికి ముఖ్యమైన కారణం మన పుల్లయ్య గారేనండి. మేము 5 years back ఈ మందులు ఫస్ట్ అసలు ఇచ్చింది మన పుల్లయ్య గారికే. ఆయన వల్లే పక్కన అనుములంక చుట్టుపక్కల గ్రామాలకు కూడా మన పుల్లయ్య గారు చెప్పడంతో చాలామంది మన దగ్గర మందులు తీసుకుని వాడటం జరిగింది. ఇది కంప్లీట్ చౌడు భూమి. సరిగ్గా అంటే ఇప్పుడు బయట ఇంతకన్నా బాగున్న పొలాలు ఉన్నాయండి. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాతావరణము, ఈ కండిషన్ అనేది మెయిన్. ఇక్కడ ఉన్న కండిషన్లో ఈ సాయిల్లో ఇంత బాగా మొక్కల సంఖ్య పెరగటం అనేది చాలా అరుదండి. మన పుల్లయ్య గారు 2 సార్లు సోలియో వాడారు, జాయింట్ వాడారు. మన దగ్గర ఉన్న అన్ని రకాల న్యూట్రియంట్స్ని కంటిన్యూగా అయితే ఎవ్రీ 10 to 15 days మధ్యలో ఫొటోస్ సెండ్ చేయడం జరుగుతుంది. ఏమేమి కలిపి ఇవ్వాలి అనేది మనం చెప్తూ ఉంటాము. పుల్లయ్య గారు చదువుకున్నారండి, మంచి నాలెడ్జబుల్ పర్సన్. ఆయనకు ప్రతి టెక్నికల్ గురించి అవేర్నెస్ ఉంది కాబట్టి ఆయన కూడా వాడుతూ మన మందుల్ని వినియోగించుకోవడం జరిగింది. ప్లస్ టైసన్ నువాగ్రో అజాడస్ అనేవి ఇవి నల్లి తీవ్రత ఒకవేళ పూతలో ఉన్నా కూడా పూతలు కాయలు అనేవి రిపీటెడ్గా ఏర్పడుతూ మనకి మొక్క పెరిగే క్రమం, అనుకొమ్మలు పెరగటం, ప్రోమిజోల్ జాన్ ట్రీట్ని కూడా చేశారు. చిట్టి చిట్టి కొమ్మలు వేస్తూ మనకి చిట్టి ఆకు మాత్రమే వేస్తుందండి. ఇది కంప్లీట్ ఆర్గానిక్ సర్టిఫైడ్ ఉత్పత్తులు కాబట్టి మీరు కూడా ఒకసారి చూడొచ్చు, చెక్ చేసుకోవచ్చు, వినియోగించి చూడొచ్చండి.
జాయింట్ 8 కొట్టడం వలన అనువైన కొమ్మలు, చిట్టి కొమ్మలు పెరిగి కాపు అనేది దగ్గర దగ్గరగా ఉంటుంది. ఆల్రెడీ మనకి పూత దశలో వాడటం వలన జాయింట్ 8 అది కొమ్మలు మరియు పూత స్పీడ్గా వచ్చి కాయ అనేది త్వరగా అవుతుంది. మేడం గారి మందుల్లో ఆర్గానిక్ ప్రోడక్ట్ పత్తిలో కూడా వాడటం వలన కాపు ఇట్లా ఉంటుంది. భూ సంజీవిని ఫస్ట్ వాడినాము, భూ సంజీవిని వాడినాము, కెనాజో మైక్రాన్ వాడినాము, టైసన్ అండ్ నువాగ్రో మొదలైన మందులు వాడినామండి. వాడటం వల్ల కాపు మాత్రానికి ఒక తడి వేసినామండి. తడి వేసినా కానీ పుచ్చు అనేది తక్కువగా ఉంటుంది వీటి మందుల వల్ల.
గతంలో మిరప తోటలో ఎకరానికి 30 బస్తాల వరకు మందు కట్టలు చెల్లిన రైతులు ఈ ఏడు వాటి వినియోగాన్ని సగానికి పైగా తగ్గించారు. సంస్థ రూపొందించిన 38 రకాల సేంద్రియ ఉత్పత్తులను వాడుతూ సత్ఫలితాలను పొందుతున్నారు. మిరపలో అసలు విల్ట్ సమస్య లేదన్నారు రైతులు. ఒకవేళ సాగులో ఏదైనా సమస్య వస్తే ఫోటోలు తీసి ఫోన్ ద్వారా పంపిస్తే సత్వరమే స్పందించి తదననుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఎరువులను వినియోగించాలో సంస్థ ప్రతినిధులు సవివరంగా తెలియజేస్తున్నారని రైతులు తెలిపారు.
TRIBONIX సేంద్రియ ఉత్పత్తులు ఏవీ కూడా పురుగుపైన పనిచేయవని, కానీ ఆ పురుగు మొక్కల నుంచి ఆహారాన్ని తీసుకోలేకుండా రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తాయి అని సంస్థ ప్రతినిధి సునీత తెలిపారు. ఆకుల రసాలతో తయారు చేసిన సర్టిఫైడ్ ఉత్పత్తులనే రైతులు వినియోగించాలని పేర్కొన్నారు.
నా పేరు శ్రీనివాసరావు అండి, తిరువూరు మండలం. ఇది మన తోటలో జాయింటెడ్ కనజ్రా మైక్రాన్ వేసామండి. మెయిన్ విల్ట్ ప్రాబ్లం లేదండి. విల్ట్ అందరికి వచ్చింది, చుట్టుపక్కల అందరికి వచ్చింది, కానీ మన దాంట్లో లేదు, 100% లేదు. బాగుందండి. ఇవే కాకుండా
జీవాణువుల సంఖ్య పెరిగిందా అండి?
పెరిగిందండి.
ప్లస్ బలం కట్ల వినియోగం తగ్గిందా అండి మీకు?
తగ్గించుకుని చాలా తగ్గించుకుందామండి. ఒక్కొక్కళ్ళు ఎకరానికి వచ్చేసి 35-40 కట్టలు వేస్తున్నారు. మనం 10 కట్టలు కూడా వేయలేదండి.
అదేనండి.
చేను కూడా చక్కగా చిట్టాకేసుకొని వచ్చింది.
అదే.
బాగుంది రిజల్ట్.
మన జాంట్రీట్ని, కెనోజా మైక్రాన్ని, కాల్బోర్ ఎక్స్పర్ట్ని, న్యూట్రా కంబైన్ ఇవన్నీ కూడా ఎవ్రీ 15 డేస్కి 10 డేస్కి స్ప్రేయింగ్స్ ఇస్తూ వచ్చారు కదండి. రిజల్ట్ ఎలా ఉందండి?
వచ్చామండి, రిజల్ట్ బాగుందండి. పక్కెంబ తోట మీద అవి కిందే ఉన్నాయి, మనది కలిసిపోయింది తోట, బాగుంది.
అదేనండి.
ఊళ్ళో కూడా ఇత్తనం పెట్టిన వాళ్ళు ఉన్నారు కానీ ఇంత లేదులేండి.
మనం చూస్తే ఇది ఏం విత్తనం అండి?
బాగుంది. నీరజ అండి, బాగుంది రిజల్ట్.
ఓకే.
కాపు కూడా ఫస్టే పడిపోయింది మనకి.
మెయిన్ ఏంటంటేనండి, జాయింట్ అనేది బ్యాక్టీరియల్ బేస్డ్ అండి. సోలియోతో కలిపి జాయింట్ అని వేయటం వల్ల మీకు ఈ రూట్ విల్ట్ సమస్య అనేది ముందు నుంచే రాదండి. మన శ్రీనివాస్ గారు కూడా కంటిన్యూ చేశారండి ప్రతి ఒక్క ప్రోడక్ట్ని. మన దగ్గర 38 రకాల ఉత్పత్తుల్లో ఏవైనా సరే వాడుతూ బలం కట్ల సుమారుగా ఎన్ని బలం కట్టలు తగ్గించారండి మనం కంపారిటివ్గా చూస్తే?
ఒక 10 సుమారు.
10. ఒక 10 కట్టలు పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే.
అవును
ఇప్పుడు మన పక్కన మీరు నోటీస్ చేసినట్టయితే వాటర్ పెట్టినప్పుడల్లా ఇంకా కూడా చనిపోతూ వస్తున్నాయండి రూట్ విల్ట్ వల్ల.
అవునవును.
కానీ మన పొలంలో ఆ ప్రాబ్లము లేదండి. చిట్టాకు, అనుకొమ్మలు దగ్గర దగ్గర కాపు ఎడం లేకుండా పడిన తీరును కూడా మీరు గమనించవచ్చండి. ఇది గొల్లగూడెం, తిరువూరు మండలం అండి, ఎన్టీఆర్ జిల్లా. మీరు మన రైతు వచ్చేసరికి శ్రీనివాస్ గారిది ఇది ఎంత అండి బిట్ ఎంత?
ఎక్కడున్నారండి?
ఎకరన్నర మిర్చికి మన ఉత్పత్తుల్ని, సేంద్రియ ఉత్పత్తుల్ని వాడటం జరిగింది. మీరు ఒకటండి, ఎప్పుడు కూడా ఫోటో సెండ్ చేస్తూ ఏం వాడిస్తున్నారు, ఏం వాడాలి, అక్కడ ఏం అవసరం ఉంది అనేది ఈ మూడు కూడా మనకి ఆ ఫొటోస్ ద్వారానే అర్థమవుతాయండి. మీకు చెప్తూ వస్తాం మేము ఏది స్ప్రే చేయాలి అనేది కూడా. ఎప్పటికప్పుడు ఫొటోస్ని సెండ్ చేయండి. శ్రీనివాస్ గారు మీరు చెప్పండి, ఇంకా మీరు గమనించే మార్పులు ఏంటి దీంట్లో?
ఇదండి మనకి తెగులు తక్కువ అండి, తెగులు లేదు. అందరికీ ఏంటంటే ఇట్లా అయిపోయింది, బొబ్బర్లాగా గొబ్బిగిరిలాగా వచ్చేసింది.
తెగులు తక్కువ.
మన దాంట్లో తక్కువ.
మీరు సుమారు ఎన్ని రోజులు గ్యాప్లో కొడుతున్నారండి స్ప్రేయింగ్స్ అనేది?
5 మేము 6 డేస్ అవుతుందండి. 5 డేస్ 6 డేస్ అంతే.
6 డేస్కి ఒకసారి. టైసన్ వ్యాగ్రో ఇవి కూడా వాడారు కదండి, దాని రిజల్ట్ ఎలా ఉందండి?
వాడాం, మొన్నటి వరకు వాడాం, ఇప్పుడు వాడుతూనే ఉన్నాం.
మొన్న అదేనండి. ఇప్పుడు నల్లతామర పురుగు అయితే అంత ఉద్ధృతి లేదు కదండి మన దాంట్లో, తక్కువ.
లేదు, తక్కువ అండి
పూతలు కాయలు అయితే సెట్ అవుతూనే ఉన్నాయి.
ఉన్నాయి. అవును, అయితే మిగతా వాళ్ళ దాంట్లో ఏంటంటే పూతలో 20, 30 ఉంటున్నాయి. మన దాంట్లో 3, 2 అట్లా ఎక్కడన్నా
ఎక్కడన్నా ఒకటి అయినా పూతలు కాయలు మాత్రం రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయండి.
అంతే వస్తూనే ఉన్నాయి. అవును
మేము చెప్పేది కూడా ఒకటండి, కంప్లీట్ పుప్పొడికి అట్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటాయి తప్పితే మరీ కంప్లీట్గా పోయినాయి అని చెప్పడం లేదు. బట్ ఏంటంటే పూతలు కాయలు రిపీటెడ్గా ఏర్పడుతున్నాయా లేదా, మళ్ళీ మనకి కాపు దిగుతుందా లేదా అనే విషయాలను మాత్రం పరిగణలోకి తీసుకోవాలండి.
అవును.
చింతలనార్వ నరేంద్రవర్మ. ఈ సోలియో వాడిన తర్వాత నాకు రూటు బాగా వచ్చింది, ఎదుగుదల కూడా చాలా బాగుంది.
ఎన్నిసార్లు వేసారమ్మా మీరు సోలియోని?
మేము సోలియో 2 సార్లు వేసాం మేడం.
ఒక కేజీన్నర లెక్క అది.
కేజీన్నర లెక్క 2 సార్లు వేసాం మేడం.
ఎన్ని ఎకరాలు వేసారమ్మా మొత్తం?
2 ఎకరాలు మేడం.
ఇప్పుడు అందరికీ నల్లి అటాక్ అయిందమ్మా. మన నల్లి మందులు మీరు వాడుతున్నారు కదా, ఎలా ఉంది రిజల్ట్?
బాగుంది మేడం. నల్లి మాత్రం మన దాంట్లో కూడా వచ్చింది. మీరు ఇచ్చిన మందులకే తగ్గింది మేడం, పర్లేదు కంట్రోల్ అయింది.
తగ్గింది, కంట్రోల్ అయింది. ఇప్పుడు పూతకాయ ఏర్పడుతుందమ్మా.
పూతకాయ బాగుంది మేడం.
కెనోజా మైక్రాన్ ఇవన్నీ కూడా వాడారు కదమ్మా.
వాడాం మేడం.
పక్కన వాళ్ళకి రూట్ విల్ట్ సమస్యలు కూడా ఉన్నాయి కదా, మనకున్నాయా?
మనకు లేవు మేడం, మనకి అసలు
మనకు లేవు. సేమ్ పక్కన వాళ్ళది మనది ఒకేసారి వేసిన పొలం అయినా కూడా డిఫరెన్స్ ఎలా ఉంది?
డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
అదేనమ్మా. ఎట్లా ఆకు ఎలా ఉంది? అనుకొమ్మలు, బుట్ట చెట్టు,
అనుకొమ్మలో బాగా వచ్చాయి మేడం, బాగుంది. ఆకు కూడా చిట్టాకు కూడా
చిట్టాకు వేయటం. ఎంత కాపు ఉంటుందమ్మా ఫీల్డ్లో?
20 క్వింటాల కాపు అయ్యింది.
అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇప్పుడు మన పత్తి ఎలా ఉందమ్మా? అక్కడ పత్తికి కూడా వాడటం జరిగింది కదా భూమిలో వాటిని.
పత్తికి కూడా వాడటం జరిగింది మేడం. పత్తి కూడా బాగుంది, మనకి 14 క్వింటాల దాకా పత్తి దిగిపోయింది.
ఇప్పుడు వచ్చింది. ఓకే ఓకే అమ్మా. ఇంకా ఒకసారికి వస్తుందా?
ఇంకా 1-2 టైమ్స్ వస్తుంది మేడం.
అదెంతమ్మా బిట్ ఎంత అది?
ఆ బిట్టు ఎకరన్నర మేడం.
ఓకే ఓకే అమ్మా. మనం ఏవైనా సరే అండి మందుల్ని ఇక్కడ ఉన్న తీవ్రతని మనకి నరేంద్ర ఎప్పటికప్పుడు ఫొటోస్ రూపంలో సెండ్ చేయటం వల్ల మేము వాటిని చూస్తూ ఏం వాడాలి అనేవి మన నరేంద్రకి సజెషన్ రూపంలో ఇస్తూ వచ్చామండి. ఇది గూడెం మండలం అండి, చింతల నర్వ, మనకి ఎన్టీఆర్ జిల్లా అండి. మీరు ఎప్పుడైనా సరే మన ఇక్కడికి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు మా ఫీల్డ్ ఎలా ఉందనేది. పక్క పొలానికి దీనికి బోల్డంత వేరియేషన్ ఉందండి. అనుకొమ్మల్లో కానివ్వండి, బుట్ట చేయటంలో కాపు కూడా చాలా వరకు సెట్ అయిపోయిందండి. పూతల్లో 2-3 నల్లి తగులుతుంది, బట్ అయినా కూడా కాపు సెట్ అవుతూనే ఉందండి. పూతలు కాయలు రిపీటెడ్గా ఏర్పడుతున్నాయి. మన మందులు ఏవి కూడా డైరెక్ట్ పురుగు పైన పనిచేయవండి, కానీ ఆ పురుగు ఆహారాన్ని తీసుకోలేకుండా రక్షణ వలయాన్ని క్రియేట్ చేస్తాయి. ఇవన్నీ కూడా ఆకుల రసాలతో తయారు చేయబడినవి. ప్లస్ సర్టిఫైడ్ ఉత్పత్తుల్ని వాడండి. మీకు పదే పదే చెప్తున్నాం. తర్వాత రోజుల్లో కూడా సర్టిఫైడ్ అనేది ఏంటంటే మనకి రీసెర్చ్ అయ్యి వచ్చిన ఉత్పత్తులు. ఈ ఉత్పత్తుల్లో ఏమున్నాయి, ఏమి మెన్షన్ చేశారు, వీటి వల్ల మనకి మొక్కకు కానీ మనకు కానీ ఎటువంటి హాని ఉందా అని నిర్ధారణ అయిన ధృవీకరణ పత్రాలండి. వీటన్నిటినీ పదే పదే తరచి చూడండి. మీకు రిజిస్టర్డ్ కంపెనీస్ గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ప్రశాంత్ నాయక్వాడి గారు అని చెప్తున్నాం. ఈ కంపెనీ ఆయనదేనండి. ఈయన సైంటిస్ట్, మన మహారాష్ట్రన్ గవర్నమెంట్ తరపున టెక్నికల్ అడ్వైజర్గా ఉన్నారు. వీరు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది కూడా మీకు మొత్తం గూగుల్లో వస్తుంది. పదే పదే మీకు చెప్తూనే ఉన్నామండి, సర్టిఫైడ్ ఉత్పత్తులు మన లియోనా డేట్ కేజీన్నర వాడటం వల్ల మీరు ఎన్ని బలం మందులు వాడారమ్మా ఇప్పటికి?
ఇప్పటికి
ఎన్ని కట్టలు పెట్టుంటారు?
4 కట్టలేనండి.
4 కట్టలు వేశారు. అసలు మామూలుగా పక్కన వాళ్ళకి మనకి ఎంత తేడా వచ్చిందమ్మా?
చాలా తేడా ఉంది. 10 కట్టల దాకా వేసారు. మనం కొంచెం భూమిలో మనం తక్కువ మేడం, స్ప్రేయింగ్ ఎక్కువ చేసాం కదా.
అదే స్ప్రేయింగ్స్ ఎక్కువ చేసాం. మన అన్ని రకాలండి మా దగ్గర డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. పాలీప్రో, ప్రోనిక్స్, కెనజా మైక్రానో, జోన్ ట్రీటు, ప్రొయిమిజోల్, ఇవన్నీ కూడా రకరకాల న్యూట్రియంట్స్ అండి. ఆర్గోఫోస్తో సహా సాయిల్ న్యూట్రాన్ని మనం వివిధ దశల్లో ఇవ్వటం జరిగింది. ఇది pH balancer అండి. ఇలాంటివన్నీ వాడుతూ ఉన్న క్రమంలో సాయిల్లో వాడే ఫర్టిలైజర్ని తగ్గించండి. రాబోయే రోజుల్లో మీకు పంట పైన వచ్చే పెస్ట్ కూడా చాలా వరకు కంట్రోల్కి వస్తుంది. ఈ మూడిటిని ఆధారంగా చేసుకుంటూనే ముందుకు వెళ్ళండి. అయితే ఒకే ప్రొడక్ట్ డిఫరెంట్ సాయిల్స్ వల్ల అక్కడ వచ్చే పంట కంటే ఎక్కువ వస్తుందా లేదా అనేది కూడా మనం మేజర్గా చూసుకోవాలండి. ఈ మూడు అంశాలని పరిగణలోకి తీసుకోండి.
మేము ఈ కెనాజో మైక్రోన్ వాడిన కాడ నుంచి మా చేను చాలా బాగుంది, డిఫరెన్స్ కూడా ఉంది. ఫెర్టిలైజర్స్ చాలా తక్కువ, భూమిలో ముందు వేయటం చాలా తక్కువ, స్ప్రేయింగ్ ఎక్కువ చేసాము. ఇవన్నీ మేము వాడిన తర్వాత మా అనుకొమ్మలు కానీ నల్లి కానీ చాలా కంట్రోల్ అయింది. అన్ని ఏరియాలో టాప్ మాదే. మేము 3 ఇయర్స్ నుంచి ఇవి వాడుతున్నాం. మీరు కూడా వాడుకోండి, చాలా బాగుంటుంది.
ఏ సేంద్రియ ఉత్పత్తులు వాడాలనుకున్నా ముందుగా కొంత పరిణామంలో వాడి వాటి పనితీరును, ఫలితాలను గమనించి పూర్తి స్థాయిలో వినియోగించాలని సూచిస్తున్నారు ప్రతినిధులు. అదేవిధంగా సేద్యంలో ఏ విధమైన సమస్యలు ఎదురైనా వాటిని పరిష్కరించుకునేందుకు తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారుకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.